దమయపర్తి డ్రైను పాలకొల్లు 10-15 వార్డులు ముంచేసేటువంటి దుఃఖదాయని డ్రైను. ఏదైతే ఎన్నికల ముందు నేను ఒక మాట ఇచ్చాం, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత తీసుకుంటానని మాట ఇచ్చాను. ఎందుకంటే ఆ రోజు 14-19లో నేను పనులు ప్రారంభిస్తే ఆ రోజు వైసీపీ గద్దలు అడ్డుకున్నటువంటి పరిస్థితి. కొన్ని 5 సంవత్సరాల్లో వాళ్ళు ఏమన్నా చేశారని అంటే మరి ఒక్క అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి చేయలేదు కదా, నేను తెచ్చిన నిధులు కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి. మళ్ళీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన 9 నెలల్లోనే మళ్ళీ ఈ రోజు మరి 14 కోట్ల రూపాయలు అక్షరాల ఈ యొక్క దమ్మయపర్తికి నిధులు కేటాయించి, మరి మొన్ననే మేము కొబ్బరికాయ కొట్టాము. మరి మొన్ననే తర్వాత రోజు కొలతలు వేశారు. మళ్ళీ ఈ రోజు వెంటనే పనులు కాంక్రీట్ పనులతో సహా ప్రారంభించారు. అంటే మాట ఇస్తే ఆ మాటను నిలుపుకోనేటానికి ఈ యొక్క దమయపర్తి డ్రైనే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇది క్లిష్టమైనటువంటి పని, ఊబిలో చేసేటువంటి పని, ఎప్పటికప్పుడు డ్రైన్స్ నుంచి నీరంతా కూడా దీంట్లోకి వచ్చేసేటువంటి పరిస్థితుల్లో కూడా, అటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా వర్క్ ని ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్ చేసుకుంటూ ఈ యొక్క దమయపర్తిని కంప్లీట్ చేయాలి అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తాం.